హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో స్వయంభూ లక్ష్మీగణపతి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ప్రథమపూజ్యుడైన వినాయకుడుని పూజించనిదే హిందువులు ఆచరించు పూజా కార్యక్రమం ప్రారంభం కాదు. గణేశుని ఆలయాలు దేశంలో అనేకమున్నా వినాయకుడు రూపం ఒకే విధంగా ఊహాలోకి వస్తుంది. మహాశివుడు మరియు పార్వతీదేవి రెండవ కుమారుడై 108 పేర్లతో పూజించబడు గణేశుడు భార్యలు సిద్ధి మరియు బుద్ధి, కుమార్తె సంతోషీదేవి, కుమారులు శుభ మరియు లాభ లతో కష్టములు తొలగించి సంతోషకరమైన జీవితము ప్రసాదించువాడు. విజ్ఞానానికి అధిపతియై అగ్రపూజలందుకున్న గణేశుడిని దేవతలందరూ ఆరాధిస్తారు. దేశం వివిధ ప్రాంతాల్లో గణేశుని విభిన్న ఆకృతులతో గణేష్ చతుర్థిని అత్యంత భక్తితో జరుపుకుంటారు. వక్రతుండ మహాకాయ, కోటిసూర్య సమప్రభ, నిర్విఘ్నం కురుమేదేవా, సర్వకార్యేషు సర్వదా అని ధ్యానిస్తే ఆటంకాలు తొలగించి విజయం ప్రసాదిస్తాడని నమ్మకం. గణేష్ మహారాజ్ అని ఉత్తర భారతంలో, వినాయగర్, గణపతి పేర్లతో దక్షిణాదిలో, గణనాయక, గణాధ్యక్ష, విఘ్నరాజ మొదలైన ఏకాదశ నామములలో తెలుగు రాష్ట్రాల్లో వినాయకుడని పిలువబడు స్వామి స్వయంభూదేవాలయములతో
పాటు వివిధ ఆకారాలు కలిగ సమంతటా స్థాపించబడిన వినాయక ఆలయాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ నుండి 33,
రాజమహేంద్రవరము నుండి 40 కిలోమీటర్ల దూరంలో బిక్కవోలు గ్రామంలో ఉన్న శ్రీలక్ష్మీ గణపతి దేవాలయం విశిష్టమైనది. శ్రీ లక్ష్మీ గణపతి ఎంతో ప్రాముఖ్యం కలిగి చెవిలో కోరికలు కోరి ముడుపు కడితే కోరికలు తీరుస్తాడని, స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగుతాయని ప్రసిద్ధి. స్థానిక కథనం ప్రకారం మరియు శాసనాల ప్రకారం 1400 సంవత్సరాలకు పూర్వం ఈ ప్రాంతాన్ని పాలించిన చాళుక్యులు ఈ ఆలయం నిర్మించినట్లు సమాచారం. వారి పాలనలో జరిపిన యుద్ధాలలో యుద్ధం ముందు, తరువాత ఇచ్చట స్వయంభూ విఘ్నేశ్వరుని అర్చించేవారని ప్రసిద్ధి. ఈ పురాతన ఆలయం వ్యవసాయ భూములలో కప్పబడి ఉండేదని, సుమారు 100 సంవత్సరాలకు పూర్వం స్వామి ఒక భక్తుని కలలో కనిపించి భూమినందు తనునికి తెలిపినట్లు, ఆ భక్తుడు గ్రామస్తులకు చెప్పి ఆచోట త్రవ్వగా ఆలయం బయట పదిండని అప్పటినుండి ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందినదని ప్రచారంలో ఉన్న కథనం. చాళుక్యుల కాలంలో నిర్మితమైన ఈ ఆలయం మహమ్మదీయ పాలనలో భూస్థాపితం అయిపోయింది. సుమారు 100 సంవత్సరాలకు పూర్వము బహిర్గతమై విగ్రహం పెరుగుతూ ఉండడం ఆలయములో గమనించతగిన అత్యుత్తమ అద్భుతం. ఇక్కడ వినాయకుడు ప్రతి సంవత్సరం సుమారు అంగుళం లేదా 2 సెంటీమీటర్లు పెరుగుతూ ఉంటాడని మరియు స్వామి విగ్రహం చిన్న కొబ్బరికాయ పరిమాణం నుండి ప్రస్తుతం కొన్ని అడుగుల ఎత్తుకు పెరిగి 90 అంగుళముల ఎత్తు మరియు 50 అంగుళముల వెడల్పు కలిగి ఉందని కథనం. స్వామి ఎడమకాలు దిగువ భాగం నుండి నీరు నిరంతరంగా వెలువడుతూ ఉంటుంది. విగ్రహం 8 అడుగుల ఎత్తుతో పెద్దది మరియు విగ్రహానికి ఆధారం లేదా ప్రారంభ స్థానం భూగర్భంలో ఎంత లోతు వరకు ఉన్నదో తెలియదు.
తొండం దక్షిణం వైపు అనగా కుడివైపు తిరిగి ఉండడం విగ్రహం ప్రత్యేకత. విగ్రహం అందంగా కళతో కనిపిస్తూ చాళుక్య రాజవంశాన్ని తలపుకు తెస్తుంది. ఇక్కడ మాత్రమే వినాయకుని తొండం కుడివైపు తిరిగి ఉంటుంది. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితినాడు గణపతి హోమం మరియు లక్షపత్రి పూజ నిర్వహిస్తారు. ఈ ఏకశిలా విగ్రహాన్ని విజయానంద గణపతి అని పిలుస్తారు. ప్రాంగణంలోకి అడుగిడగానే దివ్యానుభూతి కలుగుతుంది. ప్రాంగణంలో రాజరాజేశ్వరీదేవి, చంద్రశేఖర, గొలింగేశ్వర, పార్వతి, సుబ్రహ్మణ్యస్వామి, నంది విగ్రహములతో పాటుగా నవగ్రహాలు దర్శనమిస్తాయి. ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర ఉత్సవాలు కూడా జరుగుతాయి. ఆలయంలో గణపతి హోమం జరిపించిన వారికి గణపతి అండగా ఉంటాడని భావిస్తారు. ఇక్కడ వినాయక చవితి, మార్గశిర షష్ఠినాడు ఉత్సవాలు, ప్రతి శుద్ధ చవితి రోజు అభిషేకాలు, చండీహోమం జరుపుతారు. రాజమహేంద్రవరం రైలు, విమానంలో ప్రయాణించి ఆలయం బస్సు లేదా టాక్సీలో చేరవచ్చు. ఆలయం ఉదయం 6 నుండి మధ్యాహ్నం 1 వరకు తిరిగి సాయంత్రం 4 నుండి 8 వరకు తెరచి ఉంటుంది. బస, భోజనానికి స్థానికంగా హోటల్స్ ఉన్నను రాజమహేంద్రవరం ఉత్తమం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు. పాయింట్.